Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. పువ్వులు ఏం లేవు, ఇంకైనా సింపుల్గా పూజ అయితే చేసేసాను అనమాట. ధూపం అయితే వెలిగించాను. ఇంక ఇదిగోండి ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇంకా ఆలు కర్రీ చేసి చపాతీ చేయాలి. ఆలు అయితే ఒక 4 5 వేసి ఇంకొక 2 వరకు అయితే తీసాను. అంతా చేసిన అయిపోదు అని. ఇంకా ఎప్పుడు ఉండే పనులే అనమాట. ఉదయం లేవడం, ఊడ్చడం, తూడ్చడము, పూజలు ఇవన్నీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అనమాట నాది. ఇంకా పెద్దోడు 8 కంతా స్కూల్ వెళ్ళిపోవాలి కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను. ఇంకా చపాతీ పిండి అయితే నేను ఇలా ఒక డబ్బాలో వేసేసుకొని అందులో చేయి పెట్టకుండా ఇలా ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఎంత పిండి కావాలో అంత పోసేసి గిన్నెలో కొంచెం పిండి పక్కకు పెట్టుకున్నాను రుద్దడం కోసము. ఇంకా చపాతీ పిండి అయితే కలిపేసుకుంటున్నాను. తర్వాత ఇంకా ఆలు పాలు అయితే ఉడకబెట్టేసాను అనమాట. ఆలు ఉడికిపోయాయి అప్పటికే, ఆఫ్ చేసేసాను స్టవ్. ఇంకా చపాతీ పిండి కలిపేసి కూర అనేది ప్రిపేర్ చేయాలి. ఇంక ఇదిగోండి సింపుల్గా అయితే చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బాండి పెట్టేసి అందులో ఆయిలు, ఆనియన్స్, పోపు దినుసులు, కరివేపాకు, టమాటా ఇవన్నీ ఇంకా మగ్గించేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనమాట, ఇంకా అలానే చేశాను సింపుల్గా. అయినా టేస్ట్ బాగుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా, మసాలాలు వేయకుండా చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ పెద్దగా ఉండకున్నా కూడా హెల్త్ బాగుంటుందన్నమాట. అంటే కొంచెం కడుపుకు తిన్న ఎంత తిన్నా తిన్న ఫీలింగే ఉండదు, అలా ఉంటుందన్నమాట. కాబట్టి నేను ఎక్కువ వేయను, ఇంకా ఉంటే వేస్తాను కానీ లేనప్పుడు ఇంకా దాన్ని స్కిప్ చేసేస్తాను అనమాట. ఇంకా ముందు రోజే మా ఆయన బొప్పాయి తీసుకొచ్చారు. ఇంకా నైట్ అనేది 2 కట్ చేశాను అనమాట. 1.5 తినేశారు, ఇంకా హాఫ్ ఉంటే కట్ చేసి పెట్టేశాను. మా పాపకి, చిన్న పాపకి ఫుల్ ఇష్టం అనమాట పప్పాయ. ఇంక ఉదయం తను ఇంకా టిఫిన్ తిన్న వెంటనే కొన్ని ముక్కలు లాగించేసింది. స్కూల్ కూడా స్నాక్స్ అవే తీసుకెళ్ళింది అనమాట. ఇంట్లో చిట్టి కాజాలు ఇంకా గవ్వలు, కారం గవ్వలు చేశాను. నాకు అవి వద్దు మమ్మీ, నేను మధ్యాహ్నం తీసుకెళ్తాను, నాకు పపాయనే పెట్టనేసి తీసుకెళ్ళింది అనమాట. ఇంకా మధ్యాహ్నం కూడా మళ్ళీ వచ్చిన తర్వాత తింటుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా బాబాడు షూ, ఇది కూడా చూపించాను అనుకోవచ్చు. కాకపోతే వీడి ఆనందం చూడండి మామూలుగా లేదు. షూ వచ్చేసి జూను మేము 4 5 ఊరు నుంచి వచ్చాము అమ్మ వాళ్ళ ఇంటి నుంచి. 8 9 సంథింగ్ ఆ డేస్లో ఎప్పుడో కొన్నాడు అనమాట. జూన్ 14 స్కూల్ ఓపెన్ కదా, ఇంకా వాడికి కొంచెం దెబ్బ దాకా తగిలిందనమాట. కాలుకి దెబ్బ తగిలి దగ్గర దగ్గర 2 మంత్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు 1.5 మంత్కు మానింది, ఒక నెలన్నరకు మానిందనమాట. దానికి ఆయింట్మెంట్ తెచ్చి మళ్ళీ ఏదో పౌడరు మళ్ళీ హాస్పిటల్లో చూపించి అప్పుడు మానింది అది. ఇంక ఇప్పుడు షూ ఈరోజు నుంచి స్టార్ట్ చేద్దామనేసి ఈరోజు స్కూల్ షూ అయితే తీసాడనమాట ఇవి. ఇంకా నిన్న వెడ్నెస్డే రోజు అయితే వైట్ షూ అనమాట. ఇంకా గురువారం రోజు వచ్చేసి బ్లాక్ షూ కదా, గురువారం శుక్రవారము వేసి చూసుకుంటా ఉన్నాడు అనమాట. వీని ఆనందము, ఇష్టపడి కొనుక్కున్నాడు. నాకు ఈ టైపే కావాలి, ఇలా బెల్ట్ టైపు అనేసి. మామూలుగా కట్టే వస్తాయి కదా లేస్ లాగా, అవి వద్దు నాకు, అవి వద్దు అని ఇంకా వైట్ అయితే అవే తీసుకున్నాము. ఇవి వచ్చేసి కాస్ట్ ఎక్కువ అనమాట. బ్లాక్ వచ్చేసి అలా వచ్చినందుకు 700 ఏమో పన్నాయి అనమాట.
ఇక్కడ చూపించేవి కంబాక్స్లు పిల్లలకి. అప్పుడు కాలంలో కంబాక్స్లు కొనియాలంటేనే ఎంతో కష్టం అనమాట. మా పిల్లలు చూడండి, ఒక్కొక్కటి 200 పడ్డాయి అనమాట విశాల్ మార్ట్లో. లాస్ట్ మంత్ సరుకులకు వెళ్ళినప్పుడు ఇవి చూసి వచ్చాము. అప్పుడు ఎక్కువ లేకుండే స్టాకు, ముగ్గురు పిల్లలు కదా మూడు కావాలి అన్నట్టు మూడు దొరకలేదని వెనక్కి వచ్చాము. పాతవి ఉంటే యూజ్ చేసుకుంటుండే అనమాట. బ్యాగ్స్ కొత్తవి కొన్నాం కదా, వాటికి పౌచెస్ కూడా వచ్చిండే. అవి పాత కంబాక్స్ ఉంటే అవే యూజ్ చేసుకుంటుండే ముగ్గురు. ఇంకా మా ఆయనకు చెప్పాను అనమాట, సరుకులో నేను తీసుకొని బిల్లు వేపిస్తుంటే మా ఆయన విశాల్ మార్ట్లోకి వెళ్ళి కంబాక్సులు తీసుకొచ్చారు. నేను కూడా వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా నేను సరుకులు బిల్లు వేపించేసరికి తను వచ్చేసాడనమాట. విశాల్ మార్ట్ ఎదురుగానే ఉంటుంది మేము తీసుకునే సరుకుల షాప్ వచ్చేసి సిరి మార్ట్. ఇంకా నేను వెళ్తే ఒక తాయంగా రాననమాట, కొనకపోయినా నేత్రానందం చేస్తానన్నమాట. మీరు కూడా నా అలాగనే ఉంటారా? అన్నీ చూస్తాను వెళ్ళిన చోట, కొనను మ్యాక్సిమం అవసరమైతేనే తప్ప లేదంటే కొనను. ఇంకా చూడడం వరకైతే అన్నీ చూస్తూ ఉంటాను, ప్రతి సెక్షన్ గమనిస్తాను అనమాట. వెళ్ళి నాకు నేత్రానందం ఎక్కువ, కొనకపోయినా కనీసం కన్నులతో అయినా చూసి ఆనందపడదామనేసి. అలాగే నంద్యాలలో ఎన్టీఆర్ షాదీఖానాలో చేనేత హస్తకళ అని ఏదో పెట్టారనమాట. మా ఇంటి దగ్గర ఫ్లెక్సీ కట్టారు. వెళ్ళొద్దాం చూద్దామండి అంటే మా ఆయన అవసరమా, కొంటేనే వెళ్ళాలి, లేదంటే లేదంటే నేత్రానందమన్నా పొందుతాను కదా వెళ్దాం అంటే మా ఆయన వద్దు అంటున్నాడు అనమాట. అలా ఉంటుంది నాకు, చూస్తే చాలు అన్నట్టు ఉంటాను నేను, అన్నీ గమనిస్తూ ఉంటాను అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అనేసి. ఫైనల్గా అయితే ముగ్గురికి ఇలా తీసుకున్నాను కంబాక్స్లో వచ్చేసి. ఇంకా సరుకులు అయితే ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇవన్నీ నీట్గా సర్దేసుకోవాలి. ఇంకా పిల్లలు రాకముందుకే అన్ని పనులు చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అనమాట ఇది. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం వచ్చేసి మా భోజనానికి అన్నము పప్పు చేశాను అంతే, ఇంకా సింపుల్గానే. ఇంకా ముందు రోజు చేసిన వంకాయ ఉండింది కొంచెము, మార్నింగ్ చేసిన ఆలు కూడా కొంచెం ఉండే అనమాట. ఇంకా పెరుగు ఇవన్నీ చేసి ఇంకా పిల్లలు వచ్చేసరికి రెడీగా పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ చేసిన ఒక చపాతీ కూడా మిగిలిండే, ఇంకా అది నేనే తినేసాను. ఇంకా పిల్లలైతే అన్నం పప్పు మామిడికాయ పచ్చడి ఫుల్ లాగించారనమాట. మామిడికాయ పచ్చడి ఉన్నప్పటి నుంచి ఇంకా ఫుల్ బాగా ఇష్టంగా తింటున్నారు పప్పు మామిడికాయ పచ్చడి రెండు అనమాట. ఇంక ఇదిగోండి పపాయ కూడా కట్ చేసి పెట్టేశాను. చిన్నోడు అస్సలు తినడు అనమాట, ఇంకా పెద్దోడు పాపనే బాగా తినేది. ఇంక ఇద్దరికి ఇలా కట్ చేసి పెట్టేశాను, నేను కూడా తినేసాను రండి. ఇంకొకటి ఏమో ఉంది, 4 తీసుకొచ్చాడు అనమాట. ముందు రోజు నైట్ 2 కట్ చేశాను, ఇంక ఈరోజు మధ్యాహ్నం ఒకటి కట్ చేశాను, ఇంకోటి కొంచెం పచ్చిగా ఉండే నెక్స్ట్ డే కట్ చేద్దాంలే అనేసి పెట్టేశాను. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you.